ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాలో అనేక మంది సాధువులు, బాబాలు, సన్యాసులు, సాధ్వీలు పాల్గొంటున్నారు. అయితే ఇందులో చాలా తక్కువ మంది మాత్రమే ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుండగా ఇప్పుడు ఓ ముప్పై ఏళ్ల సాధ్వి నెట్టింటిని షేక్ చేస్తోంది. చిన్న వయసులోనే సాధ్విగా మారిన ఈమె పసుపు రంగు దుస్తులు ధరించి మహాకుంభమేళాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. ఎంతో అందంగా ఉన్న ఈ సాధ్వి ఎవరో తెలుసుకునేందుకు అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ ముప్పై ఏళ్ల సాధ్వి ఎవరు? ఆమె గతమేంటి? ఎప్పుడు సాధ్విగా మారిందో తెలుసుకుందాం. మెడలో రుద్రాక్షహారం, పువ్వులమాల ధరించి, నుదుటిపై తిలకంతో చాలా అందంగా కనిపిస్తున్న ఈ సాధ్వి పేరు హర్ష రిచారియా. పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఇరవై ఆరున మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది హర్ష రిచారియా. ఈమె model, anchor, social media influencer. Destination వెడ్డింగ్స్లో హోస్టుగా, మన దేశంతో పాటు విదేశాల్లో జరిగిన ఈవెంట్స్లోనూ హోస్టుగా చేసింది. అనేక ఆధ్యాత్మిక ఆల్బమ్స్లో నటించింది. అయితే రెండేళ్ల కిందట ఇవన్నీ వదిలేసి ఆధ్యాత్మిక మార్గంలో కొత్త జీవితం ప్రారంభించింది. ఈమె ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాకు హాజరైంది. దీంతో ఈమెను చూసి గుర్తుపట్టిన మీడియా ఆమె ఇంటర్వ్యూల కోసం ఎగబడింది. దీంతో ఈమె మీడియా ముందుకు వచ్చి తన వయసు ముప్పై ఏళ్లని, రెండేళ్లుగా సాధ్విగా జీవిస్తున్నానని, నేను నిరంజని అఖారాకు చెందిన ఆచార్య మహామండలేశ్వర స్వామి శ్రీ కైలాసనందగిరి మహారాజు శిష్యురాలని తెలిపింది. ఆయన మార్గదర్శకత్వంలోనే ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించినట్టు తెలిపింది. ఆమె అందం గురించి ఓ రిపోర్టర్ ప్రశ్నించగా దేశముదురు సినిమాలో హన్సిక వలె అంతటా మట్టిలో కలిసిపోయేదే అని చెప్పుకొచ్చింది. అంతేకాదు జీవితంలో అన్నీ చూసేశానని, ఎందులో లభించని శాంతి భక్తిమార్గంలో దొరికిందని తెలిపింది. కాగా ఈమెకు ఇన్స్టాగ్రాములో పన్నెండు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఈమె ప్రధానంగా తన ప్రొఫైల్లో మతపరమైన, ఆధ్యాత్మిక అంశాలకు సంబంధించిన కంటెంట్ షేర్ చేస్తోంది. అయితే సాధ్వి హర్ష రిచారియా తీరుపై జ్యోతిష్య పీఠం శంకరాచార్య అవిముక్తేశ్వరానంద సరస్వతి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్ర కుంభమేళాలో అందానికి ప్రాధాన్యత లేదని, ఆధ్యాత్మికతకు మాత్రమే చోటు ఉంటుందని, సాధువులతో కలిసి రథంపై ఊరేగటం, షాహీస్నాన్లో పాల్గొనటం హిందూ ధర్మానికి విరుద్ధమన్నారు. కుంభమేళాలో ఇలాంటి విషయాలకు ప్రాధాన్యత ఇవ్వటం తగదని శంకరాచార్య రిచాను తప్పుపడుతున్నారు. రెండు నెలల క్రితం కూడా రిచా ఒక ఈవెంట్ను హోస్ట్ చేసిందని, రెండేళ్లలో ఆమె సాధ్వి ఎలా అయింది? అంటూ కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో ఆమెపై విమర్శలు గుప్పిస్తున్నారు. మరికొందరు తమ పోస్టులలో ఆమె ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ను ట్యాగ్ చేస్తూ మతపరమైన సంప్రదాయాలను అగౌరవపరిచారని ఆరోపిస్తున్నారు. మరి ఈ అందమైన సాధ్వి గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.